దుండిగల్ మున్సిపాలిటీ పరిధిలోని బౌరంపేట సతీష్ సొసైటీ కే బ్లాక్ ఫ్లాట్ల యజమానులు ఆందోళన చేపట్టారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు తొంభై ఆరు మధ్య కొనుగోలు చేసినటువంటి తమ ప్లాట్లను భూ కబ్జాదారులు ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. అయితే ఈ వివాదంలో జిల్లా కోర్టు ఇప్పటికే ఫ్లాట్ల యజమానులే నిజమైనటువంటి హక్కుదారులుగా తీర్పిచ్చిందన్నారు. స్థానిక మున్సిపల్ రెవెన్యూ అధికారుల సహకారంతో అక్రమ నోటీసులు జారీ చేసి భయపెడుతున్నారని, తమ భూమిని కాపాడాలని వారు ఉన్నతాధికారులకు విజ్ఞప్తి చేశారు.
Sir, one more let me tell
Land mafia నుంచి రక్షించాలి.
land mafia పేరు.
We want justice. We want justice. We want justice. We want justice.
ఏ వెంచర్లో మా ప్లాట్లు కావాలి?
Nineteen eighty four నుంచి ఉంటే నైన్టీన్ నైన్టీ సిక్స్ లో ఉన్న యాదగిరికి ఎట్లా వచ్చింది?
ఎయిటీ ఫోర్ నుంచి ఉన్నాయి ఆ ప్లాట్.
We want justice. We want justice. We want justice. ఇక్కడ ఇక్కడ ఏవైతే ప్లాట్స్ ఉన్నాయో ఇందులో అన్ని హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి, చేయాలి, చేయాలి.
నమస్తే అండి, నా పేరు కిరణ్ అండి. నేను ఇక్కడ సతీష్ నగర్ సొసైటీ బోరంపేట నుంచి మాట్లాడుతున్నానండి. ఇది ఎయిటీ ఫోర్ లో అయిందండి లేఅవుట్. మా ఫాదర్ తీసుకున్న ప్లాట్ అండి. ఇక్కడ ఫార్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ పొజిషన్ లో ఉన్నాము, రూమ్స్ కట్టుకొని ఉంటున్నాము, ఫెన్సింగ్ ఉంది. ప్రెసెంట్ ఇక్కడ మనకు బేసిక్ కమ్యూనిటీస్ అనేది ఏమీ లేదండి. డ్రైనేజ్ లేదు, కరెంట్ కనెక్షన్, వాటర్ కనెక్షన్. మనకు మీరు చూస్తుంటే నార్మల్ కరెంట్ పోల్స్ కూడా లేవండి ఇక్కడ. మనం ఇక్కడ ఫెన్సింగ్ వేసిన వెంటనే నెక్స్ట్ డే మున్సిపల్ వాళ్ళు వచ్చి డిమాలిష్ చేసి వెళ్తున్నారండి. నాకు ఇప్పటిదాకా మూడు సార్లు డిమాలిష్ చేశారండి నా సైట్. ఎందుకు డిమాలిష్ చేస్తున్నారంటే సివిల్ డిస్ప్యూట్ లో ఉంది అన్నారు. నైన్టీ నైన్ లో దీని మీద సివిల్ డిస్ప్యూట్ ఉంది. టూ థౌజండ్ ఫోర్టీన్ లో సుప్రీం కోర్టు నుంచి మనకు జడ్జ్మెంట్ కూడా వచ్చింది. సతీష్ నగర్ సొసైటీదే ప్లాట్ ఓనర్స్ అది. ల్యాండ్ మాదని వచ్చాక మళ్ళీ రెండు వేల రెండులో వేరే వాళ్ళు కొన్నారు, పద్నాలుగులో వేరే వాళ్ళు కొన్నారు. ధరణిలో ఇది అగ్రికల్చర్ ల్యాండ్ ప్లాట్ లో కాదు అన్నట్టు అలా వస్తూనే ఉందండి. మున్సిపల్ కమిషనర్ గారేమో మాకు ఎటువంటి కనెక్ట్ మన కరెంట్ కనెక్షన్ ఇవ్వట్లేదు, మనకి ఏం ఇవ్వట్లేదండి. నమస్తే.
సతీష్ నగర్ అండి. ఇది యాక్చువల్లీ ఎయిటీ ఫోర్ లో లేఅవుట్ అయింది. ఎయిటీ ఫోర్ నుంచి నైన్టీ ఫైవ్ వరకు ప్లాట్స్ కింద అమ్మినారు. ప్లాట్స్ అమ్మిన తర్వాత అందరు ప్లాట్స్ కొనుక్కున్నారు, ప్లాట్ ఓనర్లు ఉన్నారు, ఎల్ఆర్ఎస్లు కట్టుకున్నారండి. ఈవెన్ కొన్ని డోర్ నెంబర్స్ కూడా తీసుకున్నారు కొందరు మెంబర్స్. ఈ రోజు ఆ తర్వాత ఏమైందంటే టూ థౌజండ్ లో వాళ్ళు మళ్ళీ ఎకరాల్లో కన్వర్ట్ చేసి పట్టదారు పాస్ పాస్బుక్లు దొంగతనంగా ఆర్డీఓ తీసుకొని దాన్ని లేఅవుట్ చేసి మళ్ళీ వాళ్ళు ఎకరాల్లో అమ్మినారు. అక్కడి నుంచి డిస్ప్యూట్ స్టార్ట్ అయింది. ఆ డిస్ప్యూట్ స్టార్ట్ అయినాక మా సతీష్ సొసైటీ అనేది కేసెస్ వేసి అన్ని కేసెస్ కామన్ జడ్జ్మెంట్ వచ్చింది. మూడు కేసెస్ ని కామన్ కలుపుకొని జడ్జ్మెంట్ ఇచ్చి two not one of nineteen ninety nine two thousand seventeen లో సతీష్ నగర్ అనేది మా సొసైటీ అనేది వేసినారు. వేస్తే మా ఫేవర్ లో వచ్చింది. ఇవన్నీ ప్లాట్స్ అని క్లియర్ గా చెప్పినారు. ఈవెన్ టెనెన్సీ యాక్ట్ ప్రకారం ఛాలెంజ్ చేస్తే అది కూడా మా ఫేవర్ లోనే వచ్చింది. టెనెన్సీ యాక్ట్ ట్వెల్వ్ ఇయర్స్ లోపల ఉండకూడదు అంటే దాన్ని కూడా ఫేవరబుల్ ఫేవరబుల్ ఆర్డర్ మా ఫేవర్ లోనే వచ్చింది. ఆ తర్వాత Yes, thirty eight certificates. Yes. ఆ తర్వాత మొత్తం అని మేము తర్వాత ఏమైందంటే మేము సుప్రీం కోర్టు కూడా వెళ్ళాము. ప్యారలల్ ఇక్కడ థర్టీన్ సిక్స్టీ ఎయిట్ జడ్జిమెంట్ కూడా ఉంది, thirteen sixty eight of two thousand ten, ఇది కూడా మా ఫేవర్ లో వచ్చింది.